వికారాబాద్ జిల్లా లగిచర్ల ఫార్మసిటీని దిలావర్ పూర్ ఇథనాల్ ఫ్యాక్టరీ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం కోసం రద్దు చేసుకోవడం ఒక మంచి పరిణామం. ఇది ఉమ్మడి ప్రజా పోరాటాల విజయంగా తెలుపుతున్నాం. కేంద్రంలో ఆనాడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం సాగునీటి ప్రాజెక్టుల కొరకు భూమిని సేకరించినప్పుడు ఆ భూమిని వదిలి వెళ్లిపోయిన గ్రామస్తులకు గ్రామ నిర్మాణం చేపట్టి ప్రజలకు రక్షణ కల్పించాలి. గ్రామం వదిలిపోయిన వారికి పని కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంటుంది. వారికి పునరావాస సౌకర్యం రెండు వేల పదమూడు చట్టం ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తున్నాం. గతంలోని పరిశ్రమల కోసం రైతుల నుండి సేకరించిన భూమిని పరిశ్రమలకు ఉపయోగించకుండా వదిలివేశారు. అట్టి భూమిని తిరిగి రైతులకు అప్పగించాలని కోరుతూ ఉన్నాం. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు నెలకొల్పి యావత్ ప్రజానికానికి పని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోడు భూముల సమస్య, ధరణిలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమూల్, పాల డైరీ లాంటి ప్రైవేట్ సంస్థలను కాకుండా విజయ డైరీ లాంటి ప్రభుత్వ సంస్థలను ప్రోత్సహించాలని, అభివృద్ధి పరచాలని కోరుతూ ఉన్నాం. వరికి బోనస్ ఇచ్చిన మాదిరిగానే మొక్కజొన్న, పెసలు, శనగలు, వేరుశనగ, నువ్వులు తదితర పంటలకు కూడా బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బోనస్ ప్రకటించడం మూలంగా రైతులకు, కౌలుదారులకు మేలు జరుగుతుందని, తద్వారా వ్యవసాయం ఇంకా అభివృద్ధి జరిగే అవకాశం కూడా ఉంటుంది. కావున ప్రభుత్వం వెంటనే వీటిని పరిష్కరించాలని కోరుతున్నాం. ఈ సమావేశంలోని ఎన్ దాసు, పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి, జిల్లా నాయకులు వేల్పూరు భూమయ్య, సూర్య, శివాజీ, ఐఎఫ్టియు నాయకులు జేబీ గంగాధర్, శివకుమార్ పాల్గొన్నారు.
ఆహ్వానించదగ్గ పరిణామము. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వము ఎథనాలకు కాకుండా విషవాయువుకు అక్కడ కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే ఇక్కడ విషవాయువుల కొరకు వాళ్ళ అనుకూలులకు లబ్ధి చేకూర్చడానికి దాన్ని ఇవ్వడము, రద్దు చేయడం అనేది మంచిది. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక దిక్కు పోడు భూముల సమస్య కానీ, ధరణి సమస్య కానీ, ఈ రెండు సమస్యల్ని పరిష్కరించవలసిన అవసరం ఉంది. అట్లాగే రుణమాఫీ ఇంకా కాని వాటికి ఇవ్వాలి. బోనస్ అనేది ఇలా వడ్లకు కాకుండా వడ్లకు ఐదు వందలు ఇచ్చిన సంతోషమే. అట్లాగే మొక్కజొన్నకు కానీ, నువ్వులకు కానీ, అట్లాగే వేరుశనగకు కానీ, ఆయిల్ దినుసులకు అన్నిటికి కూడా బోనస్ ఇవ్వాలి. బోనస్ ఇచ్చినట్టయితే రైతులు అక్కడ కౌలుదారులు కావచ్చు, రైతులు కావచ్చు, పంటను ఎక్కువ పండించేసి మనకు కావాల్సిన అన్ని నూనె దినుసులు అవన్నిటిని కూడా పండించడానికి రైతులు సిద్ధంగా ఉంటారు. బోనస్ ఇవ్వాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం.